సమ్మర్లో దొరికే మామిడికాయతో మామిడికాయ పచ్చడి ఇన్స్టెంట్గా ఎలా చేయాలి ఈ వీడియోలో అయితే చూద్దాం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మామిడికాయ తీసుకొని అది నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక ఇదిని కట్ చేసి స్మాల్ పీసెస్గా కట్ చేసుకోండి. నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఇవి తడి లేకుండా మనం ఆరబెట్టుకోవాలి. ఎండలో అయినా ఆర్ ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టుకోండి. మాయిశ్చర్ లేకుండా చేసుకోవాలి. ఈ విధంగా ఏ తేమ లేకుండా ఇలా చేసుకోండి. ఇలా చేసుకుంటే మనకు కొన్ని రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి, లేకుంటే పాడవుతుంది, బూజు వచ్చేస్తుంది. ఒక బౌల్ తీసుకొని మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తరువాత మనకు సరిపోయేంత కారంని ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, పచ్చడి కాబట్టి. ఉప్పు కారం యాడ్ చేసుకున్నాక ఇలా చేతికి ఏ తేమ లేకుండా, వాటర్ అనేది లేకుండా ఈ విధంగా మనమైతే మిక్స్ చేసుకోవాలి. అన్ని పీసెస్కి ఉప్పు కారం పట్టేలాగా బాగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం దీంట్లోకి ఆయిల్ కూడా యాడ్ చేయాలి. ఆయిల్ మనం ముందుగానే ప్యాన్లోకి ఆయిల్ వేసేసుకొని జీలకర్ర ఆవాలు యాడ్ చేసుకొని ఇలాగా చల్లారే వరకు పక్కనైతే పెట్టుకోవాలి. ఆయిల్ చల్లారిన తర్వాత ఈ ఆయిల్ అనేది ఈ మామిడికాయ ముక్కల్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక స్పూన్ తీసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకున్న తర్వాత ఒక కంటైనర్ తీసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అందులో కూడా ఏ తేమ ఉండకూడదు. తేమ లేకుండా నీట్గా వాష్ చేసుకోవాలి. ఒక క్లాత్ తీసుకొని తేమ అంతా తుడుచుకొని ఒక ఫ్యాన్ కింద పెట్టేస్తే ఆరిపోతుంది. తర్వాత ఇది ట్రాన్స్ఫర్ చేసుకొని నిల్వ చేసుకోవాలి.